హలో అండి, good morning, welcome back to another day, welcome back to another video. Morning అయితే వాతావరణం అయితే ఇలా ఉందండి. వర్షం చాలా బాగా పడుతుంది, చాలా అంటే చాలా. అంటే కొన్ని కొన్నిసార్లు ఇరిటేషన్ వచ్చేస్తుంది, ఎందుకంటే బట్టలు అస్సలు డ్రై అవ్వట్లేదు. ఈ పిల్లలు యూనిఫామ్లు ఇవన్నీ చాలా కష్టంగా అయిపోతుంది అనమాట. ఒక్కొక్కసారి వర్షం చాలా బాగుంటుంది, కానీ ఒక్కొక్కసారి చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా లంచ్ బాక్స్లోకి బీట్రూట్ చపాతీ మా బాబు త్రీ ఫోర్ డేస్ నుంచి అడుగుతున్నాడు. సో దానికోసం ఇంకా ఫైనల్గా ఈరోజు లేవగానే ఇన్స్టామార్ట్ ఓపెన్ చేస్తే నాకైతే బీట్రూట్ కనిపించిందండి. ఫైనల్గా అయితే బీట్రూట్ అయితే ఆర్డర్ చేశాను. సరే తన ఆనందం ఎందుకు అంటే స్పాయిల్ చేయాలి అని చెప్పి. తన క్లాస్లో ఒక పాప రోజు బీట్రూట్ చపాతీయే తెచ్చుకుంటుందంట, చాలా హెల్దీ అని చెప్పింది మా మమ్మీ, నువ్వు కూడా తెచ్చుకో అని చెప్పిందంట ఆ పాప. మరి అందుకోసమో తెలీదు, లేకపోతే ఆ రెడ్ కలర్ వాడిని అట్రాక్ట్ చేసిందో తెలీదు. సో కావాలి కావాలి అని చెప్తున్నాడు. సో అందుకని చెప్పి నేనైతే ఇంకా ఆర్డర్ చేశాను. ఇక్కడ పీల్ ఆఫ్ చేసి మిక్సీ పట్టేసి గోధుమ పిండిలో కలిపేసి చపాతీ చేసేద్దాము అని చెప్పేసి. ఇంకా వర్షం గురించి చెప్తున్నాను కదా, ఆరెంజ్ సినిమాలో చరణ్ గారు చెప్తారు కదా, లవ్ కొన్ని రోజులు మాత్రమే అందంగా ఉంటుంది, కొన్ని రోజులు మాత్రమే బాగుంటుంది అని. అలాగే నాకు ఇప్పుడు అనిపిస్తుంది వర్షం కూడా కొన్ని రోజులు మాత్రమే బాగుంటుంది, అన్ని రోజులు బాగోదు అని చెప్పి. సో ఎక్కడ చూసినా బురద బురదగా అలా ఉంటుంది. ఈరోజు చాలా రోజుల తర్వాత ఈవినింగ్ అయితే కొంచెం పొడిగా ఉందన్నమాట. సరే మేమైతే బయటకు కూడా వెళ్ళాము, అదంతా చూడొచ్చు మీరు ఈ వ్లాగ్లోని. మనకి పిల్లలకి బీట్రూట్ ఇవ్వటం చాలా మంచిదండి, ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ ఫంక్షన్ చాలా బాగుంటుంది, అలాగే వాళ్ళ డైజెస్టివ్ ట్రాక్ అంతా కూడా చాలా మంచిగా ఉంటుంది, అలాగే వైటమిన్స్ కూడా ఉంటాయి, బీకి సంబంధించిన వైటమిన్స్ అన్నీ దొరుకుతాయి, అలాగే వాళ్ళకి ఎనీమియా రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళకి బౌల్ మూమెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ కరెక్ట్గా ఉంటాయి బీట్రూట్ ఎక్కువ ఇస్తుంటే. అలా అని మరీ ఎక్కువ ఇచ్చేస్తే కూడా వేడి చేస్తుంది. బట్ చలికాలం వర్షాకాలం ఓకేలే, కానీ సమ్మర్లో మాత్రం కొంచెం లిమిటెడ్గా ఇస్తే మంచిది. మా శ్రీ ఫస్ట్ టైం, నేను అసలు బీట్రూట్ అసలు కొనిందే కొన్ని సంవత్సరాలు అయిపోతుంది. తనకి సిక్స్ మంత్స్ తర్వాత మనం రైస్ అలవాటు చేస్తాం కదా, ఆ టైంలో నేను రైసు పెసరపప్పు, ఒకరోజు క్యారెట్, ఒకరోజు బీట్రూట్ ఆల్టర్నేటివ్ డేస్ వేసి దాన్ని నేను కుక్కర్లో కుక్ చేసేసి దాన్ని మ్యాష్ చేసి తినిపించేదాన్ని. సో అలా తర్వాత చాలా రోజుల తర్వాత ఇదే అడగడం, మధ్యలో ఒకసారి రెండుసార్లు red colour dosa red colour dosa అంటే వేశాను దోశలో కలిపి. ఇంకా సరే బాబు ఇంట్రెస్ట్గా ఉన్నప్పుడు మనం చేయాలి కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. కానీ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. సో వాడి వల్ల ఈరోజు మేము కూడా హెల్తీగా తినాల్సి వచ్చిందనమాట, అది కాన్సెప్ట్. ఇంకా గోధుమ పిండి తీసేసుకున్నాను, ఇందులో ఈ మిక్సీ చేసింది ఇది ఉంది కదా, అదంతా పేస్ట్ లాగా అయిపోయింది, అదైతే వేసేసుకున్నాను. తర్వాత దీనిలో సాల్ట్, కొంచెం నూనె వేసేసి మిక్స్ అయితే చేసేసుకుంటున్నాను. మనం అంటే శ్రీ అంటే ఒక సిక్స్ ఇయర్స్ బాబు కాబట్టి ఇలా ఇవ్వటం, కానీ మనమైతే మనం తురుముకుంటాం కదా, సో తురుముకుని ఆ తురుముది చపాతీలో కలుపుకుని తినేస్తే మనకైతే పంటికి తగులుతూ కొంచెం బాగుంటుంది. నేను అంతకుముందు అట్లా చేసేదాన్ని, తురుమేసి అట్లాగా. అంటే శ్రీ కోసం ఎప్పుడు చేయలేదు, సో మా హస్బెండ్ కోసం చేస్తూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు అలా తగులుతూ ఉంటే వాడు తినలేదు కదా, అందుకని చెప్పి నేనైతే పేస్ట్ చేసేసాను. ఇంకా వాడి ఫేవరెట్ బీట్రూట్ చపాతీ అయితే ఇక్కడ రెడీ అయిపోతుంది. లేచి చూసుకుని లంచ్ బాక్స్ టేబుల్ మీద చూసుకుని చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాడనమాట. అమ్మ ఫైనల్గా నువ్వు బీట్రూట్ చపాతీ చేసేసావా అని చెప్పి. సో వాళ్ళకి ఇవే కదండి చిన్న చిన్న ఆనందాలు, ఏముంటాయి అంటే పెద్ద పెద్దవి కూడా అడుగుతారండి, అడగరని నేను చెప్పట్లేదు. బట్ వాళ్ళు అడిగిన ఫుడ్ మనం చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అందుకని. సో కొన్ని కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది ఇలా చేసే మనం వాళ్ళని స్పాయిల్ చేస్తున్నామేమో అని. కొన్ని కొన్నిసార్లు ఏమో ఏదో ఒకట్లే కడుపు నిండా తిన్నారు కదా, వాళ్ళు అడిగింది వండి పెడితే బాగా తింటారు కదా అన్న ఫీలింగ్ ఉంటుంది. ఆ రెండిట్లో నేను ఎప్పుడూ కొట్టుమిట్టాడుతూ ఉంటానన్నమాట. ఇంకా సైడ్ కోసం తవా పన్నీర్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. సాల్ట్, పసుపు, కారం వేశాను. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం వేయట్లేదు. జస్ట్ దీన్ని బటర్లో వేసేసి ఈ తవాలో మనం ఫ్రై చేసేస్తే, ఒకవేళ ఈవెన్ ఆ చపాతీ కొత్త కాబట్టి నచ్చకపోతే ఈ పన్నీర్ అన్నా తింటాడు అని చెప్పేసి ఇంకొంచెం ఎక్కువ చేయొచ్చు. మరి ఎక్కువైతే నేను తీసుకెళ్ళను, ఆల్రెడీ చపాతీ పెట్టావు కదా అని అంటాడు, అందుకని లిమిటెడ్గా చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే ఒక పెనం తీసేసుకున్నాను. ఈ పెనం మీద బటర్ ఉంది నా దగ్గర, బటర్ వేసేసి ఆ బటర్ మీద ఈ నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను కదా, నేను చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ వేసాను ఇందులో. కర్డ్, ఉప్పు, పసుపు, కారం అంతే. మీరు కావాలి అనుకుంటే మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏ టైప్ ఆఫ్ మసాలా అయితే యాడ్ చేయలేదు. సో ప్రాపర్గా ఇవి రెండు వైపులా కుక్ అయ్యేలాగా, అలాగే లోపలంతా సాఫ్ట్గా పైనంతా క్రిస్పీగా ఒక లేయర్ ఫామ్ అయ్యేలాగా అయితే ఫ్రై చేసేసాను. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసాయి. ఇంకా ఇవి తీసేసి పక్కన పెట్టేశాను టిష్యూ మీద. సో నేనైతే శ్రీకర్ని ఇంకా ఇవన్నీ చేసిన తర్వాత నిద్ర లేపాను. నేను సెవెన్కి సెవెన్ ఫిఫ్టీన్కి మధ్యలో లేపుతానండి. అంటే స్పోర్ట్స్ యూనిఫామ్ అనుకోండి, తను ఒక టెన్ మినిట్స్ ఎక్కువసేపు పడుకోవచ్చు. నార్మల్ యూనిఫామ్ అయితే టక్ చేసుకోవాలి, టై బెల్ట్ కావాలి కాబట్టి ఒక టెన్ మినిట్స్ ముందు లేపుతానమాట, క్యాలిక్యులేషన్ అది. సో ఇంకా ఇదనమాట లంచ్ బాక్స్లోకి బీట్రూట్ చపాతీ, పన్నీర్ సైడ్, స్నాక్స్ బాక్స్లోకి ఏమో మకానా, ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఏమో ఆమ్లెట్. సో ఆమ్లెట్ ఎప్పుడు ఇష్టంగా తింటాడు శ్రీకర్, అంటే మనం ఏమీ కష్టపడాల్సిన అవసరం లేదు, ఆమ్లెట్ తినాలంటే మంచిగానే తినేస్తాడనమాట. సో ఇంకా తినే స్నానం చేయడం అయిపోయింది, టిఫిన్ చేయడం అయిపోయింది, అంతా అయిపోయింది. ఇక్కడ మిల్క్ కూడా తాగేస్తున్నాడు. సరేనని చెప్పి ఇంకా సాక్సులు అవన్నీ వేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశాను. బాగా చల్లగా ఉంది, ఈ పిల్లలు ఎలా వెళ్తున్నారో ఏంటో అని చెప్పి అలా అనిపిస్తూ ఉంది. తీరా చల్లగా ఉంది కదా అని మనం ఏదైనా యాక్టివిటీకి సంబంధించినవి మనం పంపించకపోతేనేమో ఆ రోజు వాళ్ళ స్కూల్లో మాకు వర్షం లేదు, యాక్టివిటీ చేసేసాము, మీ బాబుకి ఏంటి గేర్ పంపించలేదు అని చెప్పి మెసేజ్ చేస్తున్నారు. అదే మనం సరే అని చెప్పి ఆ గేర్ అంతా పంపిస్తుంటేనేమో ఈరోజు డ్రిజిల్ ఉంది, మేము యాక్టివిటీ చేయలేదు అని మెసేజ్ పంపిస్తున్నారు. నాకేంటో అర్థం కావట్లేదు. సో ఈరోజు స్కేటింగ్ ఉంటుంది యాక్చువల్గా, సరేనని చెప్పి అన్నీ పెట్టాము. ముందు రోజు అలాగే స్విమ్మింగ్ కూడా లేదని ఫీల్ అయ్యాడు. సరే ఎందుకు ఉండదేమో అని అనుకున్నాను, కానీ సర్లే పంపిద్దాంలే ఒకవేళ ఉంటే ఆడిపిస్తారేమో అన్నట్టుగా పంపించాను. ఇంకా కిందకైతే వెళ్ళిపోతున్నాం మేము. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది. బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మీకు టైం ఉన్నప్పుడు వీడియో అయితే చూసేయచ్చు. మేము కిందకి వెళ్ళేసరికి బస్సు వచ్చేసింది. సో ఇంకా పంపించేసి నేనైతే పైకి వచ్చేసి లేవగానే ఈరోజు వాషింగ్ మిషన్ లోడ్ చేశాను. ఆ లంచ్ శ్రీకర్కి లంచ్ ప్రిపేర్ చేస్తున్న టైంలోనే. సో అందుకే ఇక్కడ బట్టలు అయితే ఆరేస్తున్నాను. మీకు కూడా అలాగ అనిపిస్తుందా? అంటే మన వాళ్ళు అడిగిందే మనం చేసి పెడితే పిల్లలు సెలెక్టివ్గా అయిపోతారు, అన్ని రకాల పోషకాలు అందవు అని. అలా అని అన్నీ తినిపిద్దాము అని మనం వేరుగా వండితే వాళ్ళు అసలు ఏమీ తినరు అని చెప్పి నాకైతే ఈ డైలమా ఎప్పుడూ ఉంటుంది. వాళ్ళకి నచ్చినవి వండాలా లేకపోతే మనం వండింది వాళ్ళు తినాలా అని ఎప్పుడూ నాకు అదొక రకమైన డైలమాలో ఉండిపోతాను అనమాట. నేనైతే మ్యాక్సిమం వాడు అడిగిన దానికే హెల్తీగా చేసి తినిపించడానికే ట్రై చేస్తాను. సో ఇక్కడ ఇంకా ధనియా వాటర్ పెట్టాను మేము తాగడం కోసం. ఇంకా మా కోసం టిఫిన్ కూడా చేస్తున్నాను. బ్యాటర్స్ ఏమీ లేవు, ఇంకా ఉప్మా చేసేద్దామని ఫిక్స్ అయ్యాను. నేనేమి వెజిటబుల్స్ హడావిడి అలా ఏం చేయను. ఉప్మా అంటే ఉప్మా, వేస్తే జీడిపప్పు. నాకైతే ఉప్మా నేను అస్సలు లవర్ని కాదు, నాకు నచ్చదు. బట్ ఇంక ఈరోజు ఏంటంటే ఇంట్లో ఏమీ లేవు, సో చేయాలి అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకా నేను ఇష్టంగా కొంచెం తినాలి ఉప్మా అనుకుంటే మాత్రం మనకి అల్లం ముక్క ఉంటుంది కదా, అల్లం ముక్క తురిమేసుకుని కొంచెం తాలింపులో వేసుకుంటాను. అప్పుడు నాకు ఎందుకో కొంచెం ఫ్లేవర్ బాగున్నట్టు అనిపిస్తుంది. అంతకుముందైతే ఎంతో కొంత షుగర్ వేసుకుని కళ్ళు మూసుకుని తినేసేదాన్ని. సో ఇప్పుడైతే షుగర్ కూడా కన్జ్యూమ్ చేయట్లేదు కదా, అందుకని ఉప్మా తినడం చాలా కష్టం. నార్మల్గా నేను మ్యాక్సిమం టైమ్స్ అసలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయను, మ్యాక్సిమం టైమ్స్ స్కిప్పే ఉంటుంది, డైరెక్ట్ లంచే చేస్తాను. సో ఎప్పుడైనా ఆకలి అయినప్పుడు అలాగా మా హస్బెండ్తో పాటు నాకు కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఆనియన్స్ ఏంటండి ఎక్కడో చుక్కల్లో కొండల్లో ఉన్నాయి, ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అంట. మార్నింగ్ బీట్రూట్ తెప్పించేటప్పుడు ఈ ఆనియన్స్ కూడా తెప్పించాను, సర్దుతున్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే వంట స్టార్ట్ చేశాను అనమాట లంచ్లోకి. మార్నింగ్ బీట్రూట్ తెప్పించాను కదా, అందులో చాలా మిగిలిపోయాయి. సో కర్రీ చేసేద్దాం వాటితోనే మాకు అని చెప్పేసి. నేను ఇంట్లో వెల్లుల్లిపాయలు చాలా బాగా వాడతానండి, ఫ్లేవర్ నాకు బాగా నచ్చుతుంది, మా హస్బెండ్కి కూడా బాగా నచ్చుతుంది. పప్పులో వాటిలో తాలింపుల్లో కూడా నేను ఎక్కువ వేస్తాను. పర్టికులర్గా మీరు బీట్రూట్ కర్రీ చేసుకునేటప్పుడు ఫ్రై అయినా కర్రీ అయినా కూడా మీరు వెల్లుల్లిపాయ వేసుకుని చూడండి, స్టార్టింగ్లో ఆయిల్లో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇంకా వెల్లుల్లిపాయలు వేసేసిన తర్వాత నేను ఇందులో అయితే కరివేపాకు వేసాను. కరివేపాకు వేసిన తర్వాత ఇంకా నార్మల్ తాలింపు వేసుకుంటాం కదా మనం, ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర ఇవన్నీ వేసేసాను. వేసేసి వేయించుకుంటున్నాను. నేను కొన్ని సంవత్సరాల తర్వాత తింటున్నానండి. నాకు తెలిసి ప్రెగ్నెన్సీ తర్వాత నేను తినలేదనుకుంటా. డెలివరీలో ఉన్నప్పుడు మనం తినాలి కదా, నాకు అప్పుడు హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉండింది, అప్పుడు తిన్నాను. ఇందులో కొన్ని ఆనియన్స్ కూడా వేసేసాను. నేనైతే ఫ్రై లాగా ఏం చేయట్లేదు, కర్రీలాగా కలుపుకుని తినేలాగానే చేస్తున్నాను అనమాట. ఇంకా ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ వేగిపోతున్నాయి. తర్వాత ఆ టిఫిన్ అంతా చేసేసిన తర్వాత ఇంకా ఇంట్లో రిమైనింగ్ పనులన్నీ చేసేసుకున్నాను. చేసేసిన తర్వాత లంచ్ టైంకి ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇది ట్రాన్స్పరెంట్గా అయిపోయింది. ఇంకా ఈలోపే నేను బీట్రూట్ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది మగ్గుతున్నప్పుడే, ఆనియన్ మగ్గుతున్నప్పుడే ఇంకా నేను ఆ కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలన్నీ ఈ దీనిలో వేసేస్తున్నాను అనమాట తాలింపులో. నాకు ఎందుకో పెద్దగా కట్ చేసానేమో అనిపించింది, మీరు ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకోండి, అంటే ముక్కలా వండుకోవాలి అంటే. లేదు తురుముకుని చేసుకుంటాము అంటే కూడా ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. సో మనం క్యారెట్ ఫ్రైలో కానీ ఈ బీట్రూట్ ఫ్రైలో కానీ ఏంటంటే కొబ్బరి తురుము ఉంటుంది కదా, ఎండు కొబ్బరి పొడి, సో అది వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది కూర పొడి అని వేసుకుంటారు, లేకపోతే పల్లీ పొడి, లేకపోతే పుట్నాల పొడి అవి కూడా వేసుకుంటారు. అవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇది చూసారు కదా, మగ్గుతుంది. ఇంకా నేను ఇప్పుడు సాల్ట్, పసుపు, కారం ఇవన్నీ వేసేసి మగ్గడానికి కొంచెం వాటర్ అయితే వేసేస్తాను. నాకు ఒక విషయం కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఒక క్వశ్చన్ అడుగుతున్నాను నేను మిమ్మల్ని మొన్నట్లాగా జస్ట్ సరదాగా. మీకు కిడ్స్ వచ్చిన తర్వాత, అంటే పిల్లలు పుట్టిన తర్వాత మీలో బాగా ఏమి చేంజ్ అయింది, అంటే చాలా అందరూ నోటీస్ చేసేలాగా మీలో ఏం చేంజ్ అయింది అంటే, నేను బాహ్యంగా కనిపించేవి అడగట్లేదు, అంటే యూజువల్గా లావ్ అయిపోతాము అట్లా అడగట్లేదు నేను. మామూలుగా అసలు మీలో బాగా మెంటల్గా కానీ లేకపోతే నార్మల్గా కానీ ఏ ఏమొచ్చింది చేంజ్ అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను నేను. నాకైతే పేషెన్స్ లెవెల్స్ చాలా అంటే చాలా పెరిగాయి నాకు శ్రీకర్ పుట్టిన తర్వాత. ఇది ఆనియన్స్, బీట్రూట్ అంతా మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసేసాను కదా, ఆ వాటర్ కూడా మొత్తం అంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత నా దగ్గర ఆల్రెడీ కోకోనట్ పౌడర్ ఉంది డ్రైడ్, నేను అది వేసేస్తున్నాను. మీకు ఇంకా కావాలి అంటే ఇంకొంచెం వేసుకోవచ్చు, నేనైతే కొంచెం వేసాను. తినేటప్పుడు ఇంకొంచెం వేస్తే బాగుండేది కదా అని అయితే అనిపించింది. సో నాకైతే శ్రీకర్ పుట్టిన తర్వాత నా పేషెన్స్ లెవెల్స్ చాలా ఇంక్రీజ్ అయ్యాయండి, చాలా అంటే చాలా. నాకు తెలియకుండానే ఒక సిక్స్ మంత్స్ తర్వాత సడన్గా ఒకరోజు నన్ను నేను చూసుకుంటుంటే ఏదో సిట్యువేషన్లో నాకు అనిపించింది, ఓకే నా పేషెన్స్ లెవెల్స్ చాలా ఇంక్రీజ్ అయ్యాయి అని చెప్పి. సో మనకి అట్లా కొన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి, నాలో కూడా ఇంకా చాలా ఉన్నాయి. సో మీలో ఏం చేంజ్ వచ్చిందనేది చెప్పండి. ఇంకా మేము లంచ్ చేసేసేలోపు శ్రీ రానే వచ్చేస్తాడు. మేము వాడు వెళ్ళిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తాము, ఇంట్లో పనులన్నీ చేసుకుంటాం, లంచ్ ప్రిపేర్ చేసుకుంటాం, లంచ్ తింటాం. ఈలో ప్రాణి వచ్చేస్తాడనమాట. సో ఇంకా వాళ్ళ నాన్న ఎందుకురా వర్షంగా ఉంటే స్కేట్స్ తీసుకెళ్ళావు అని అడుగుతున్నారు. సో నేను వద్దన్నాను, వాడు తీసుకెళ్తా అన్నాడని చెప్తున్నాను. ఇక్కడ ఊరికే ఫన్ చేస్తున్నారనమాట, ఎందుకురా అంత బరువు తీసుకెళ్ళావు, వర్షంలో ఎవరు చేపిస్తారా అని. తీరా వెళ్ళాక చేయించలేదంట. ఇంకా ఇక్కడైతే నేను వాడికి కూడా కొంచెం అన్నం కలిపి పెట్టాలి అని చెప్పి ఇక్కడైతే అన్నం కలిపాను. కొన్నిసార్లు స్నాక్స్ తింటాడు, కొన్నిసార్లు అన్నం పెట్టమని అడుగుతాడు. ఈరోజైతే వాడు అడగలేదు, నేనే కలిపాను. వాడు చూశాడు బీట్రూట్ కర్రీ అని, ఇదేదో వింతగా ఉందిలే మనకెందుకు అని వదిలేశాడు. స్నాక్స్ అన్నాడు, నేను స్నాక్స్ ఏం లేవు అన్నం పెడతాను అని చెప్పి అన్నం పెట్టాను. ఫస్ట్ అయితే వింతగా విచిత్రంగా బిహేవ్ చేశాడు, కానీ తర్వాత అయితే స్ట్రాబెర్రీ రైస్ లాగా ఉందని తినేశాడు. ఇక్కడ ఏంటా విన్యాసాలు అనుకుంటున్నారా? ఫస్ట్ టీ తూడింది, పన్ను ఊడిపోయిందనమాట. ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాడు, ఏమైందో నాకు ఏమైందో అని చెప్పేసి. ఏం కాదు, అలా పళ్ళన్నీ ఊడిపోయి మళ్ళీ కొత్త పళ్ళు వస్తాయి అని చెప్పాము. నాకు బ్లడ్ వచ్చేస్తుంది బ్లడ్ వచ్చేస్తుంది అని చూసుకుంటున్నాడు. ఫస్ట్ కదా వాడికి తెలియలేదు పాపం, డల్ అయిపోయాడు ఏదో అయిపోయింది అని. సో ఈ పన్నునైతే ఇలా పెట్టాము. సో ఫెయిరీ టూత్ ఫెయిరీ చేయాలి అది ఇది అన్నాడు. సరే ఒకరోజు చేద్దామని చెప్పి లోపలైతే పెట్టేశాను. ఇంకా మేము కూడా స్నాక్స్ తినాలి కాబట్టి ఇంకా దానిమ్మకాయలు ఉంటే ఇవి వలిచాను నాకు అంజన్కి. తినేసి ఇంకా టీ తాగుదాము అని. వర్షం పడుతుంది కదా, ఈ వర్షంలో అల్లం టీ తాగితే చాలా బాగుంటుంది. నాకు కాఫీ అయినా ఒకటే, టీ అయినా ఒకటే, ఏదైనా తాగేస్తాను. నాకు ఆ రెండిట్లో ఏదో ఒకటి ఉండాలి అదనమాట. సో ఇవాళ అయితే టీ పెట్టాను అల్లం వేసి. ఇంకా టీ తాగేసిన తర్వాత చక్కగా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఇక్కడైతే దేవుడికి దండం పెట్టేసుకుని దీపం అదంతా పెట్టేశాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ పెద్ద వ్లాగ్స్ పెట్టమన్నారు కదా, నేను అగైన్ ఈరోజు చాలా పెద్ద వ్లాగ్ ఎడిట్ చేశాను. నేనే అనుకున్నాను అమ్మో వ్లాగ్ బాగా పెద్దగా పెట్టేసినట్టున్నాను అని, బట్ అందరూ పెట్టమంటున్నారు కదా అని చెప్పి పెడదాం కదా అని స్టార్ట్ చేశాను అనమాట. చెప్పాను కదా మేము బయటకు వెళ్ళి ఫోర్ ఫైవ్ డేస్ అయిపోతుందో వన్ వీక్ అయిపోతుందో అసలు కాలు బయట పెట్టి వర్షానికి. సో ఈరోజు నేను పూజ చేసుకునేసరికి నాది కొంచెం ఎర్లీగా అయిపోయింది. సో మా వాళ్ళు డ్రైవ్కి వెళ్దాం అన్నారు, సరే అని బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత సరే చాలా రోజులు అయింది కదా ముంత మసాలా తిందాము అంటే జేఎన్టీయూ దగ్గర తెనాలి మిక్చర్ పాయింట్ అని చెప్పి ఒక ముంత మసాలా షాప్ ఉంటుంది. యాక్చువల్గా ఇది నాది ఐదో విజిట్ ఆరో విజిట్, చాలాసార్లు వెళ్ళాను ఇక్కడికి. ఇక్కడ చాలా బాగుంటుంది టేస్ట్, అలాగే ఎక్కువ రకాలు మనకు మిక్చర్ అనేది దొరుకుతుందన్నమాట. సరే అని చెప్పి ఇంకా ఇక్కడ మిక్చర్ తిన్నాం కదా అని వెళ్ళాము. వెళ్ళి ఆర్డర్ ఇచ్చాము, ఆర్డర్ తీసుకున్నాము, కూర్చున్నాము. వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. అమ్మో ఎలాగా ఎలాగా అనుకుంటా కానీ మళ్ళీ ఒక చిన్న జల్లు పడి ఆగిపోయిందనమాట. సో మీకు మెట్రో స్టేషన్ పక్కనే ఉంటుంది, అది కూడా చూపిస్తాను ఎంత దూరం ఏంటనేది. వీళ్ళ దగ్గర చాలా రకాలు ఉంటాయి అన్నమాట. ఎగ్ దగ్గర నుంచి కార్న్ఫ్లెక్స్ దాకా చాలా రకాలు ఉంటాయి. నేనైతే కార్న్ఫ్లెక్స్ తీసుకున్నాను. లాస్ట్ టైం ఎందుకో కార్న్ఫ్లెక్స్ తింటే చాలా నచ్చింది. ఇంకా బఠానీతో రకరకాలు ఉంటాయి, కాజుతోటి ఉంటాయి, స్పెషల్ ఈరోజు వచ్చేసి పైనాపిల్ బజ్జీ అని చెప్పారు, ట్రై చేయండి అని అడిగారు. మేమైతే తీసుకోలేదు, ఏంటో కొంచెం వియర్డ్గా అనిపించింది నాకు. శ్రీకర్కి మామూలుగా అయితే బనానా బజ్జీలు ఇష్టము, అడిగితే వద్దన్నాడు. సరేనని చెప్పి నేను మా హస్బెండ్ తినేవే పెడుతున్నాము. మా హస్బెండ్ నార్మల్ బజ్జీతోటి మసాలా తీసుకున్నారు, నేనేమో కార్న్ఫ్లాక్స్ తోటి తీసుకున్నాను అనమాట. ఇందులో మనకి లైట్గా బఠానీ చాట్ వేసి కలుపుతారు, చాలా బాగుంటుంది. ఇంకా నేను ఊరికే టేస్ట్ చేయమని శ్రీకి పెడితే చాలా బాగుందమ్మా నేను తింటాను అని చెప్పాడు. సరే అయితే నువ్వే తీసుకుని తిను అని చెప్పాము. సరే తింటానని చెప్పి స్టార్ట్ చేశాడు. మేము అంటే మీరు బయట ఫుడ్ పెడతారా అంటే మరీ తనకి హార్మ్ చేసేవి కాదు, కానీ బట్ బయట ఫుడ్ కూడా తనకు తెలియాలి, బయట ఏం దొరుకుతుందో ఏం తింటారో కూడా తెలియాలి అనేది నా ఫీలింగ్. ఇంక ఇక్కడైతే బఠానీ చాట్ కూడా తెచ్చారు, షేర్ చేసుకుందాం ముగ్గురు అని చెప్పేసి. ఇంకా ఇది కూడా అయితే పొట్టలో వేసేస్తున్నాము. ఎలాగో మంగళవారం కాబట్టి నేను ఎలాగో ఫాస్ట్ ఒక్క పూట తింటాను, మధ్యాహ్నం అన్నం తినేసాను కాబట్టి ఇంకా ఇవి సరిపోతుందిలే అని చెప్పి నేనైతే స్టార్ట్ చేశాను. ఆ చల్లగాలికి ఆ చాట్ తింటుంటే చాలా బాగుంది, కొంచెం వేడిగా ఉందన్నమాట, ఊదుకుని ఊదుకుని తింటున్నాము. సో మేము శ్రీకర్కి మామూలుగానే సిక్స్ మంత్స్ తర్వాత నేను అంటే డెలివరీ అంతా అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంట్లో అక్కడికి వెళ్ళిపోయాను కదా కలకత్తాకి. అప్పటి నుంచి మేము రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు కూడా శ్రీని మొత్తం తీసుకెళ్తూ ఉండేవాళ్ళం. అంటే ఆ టేబుల్ మేనర్స్ అదంతా రావాలి అని చెప్పేసి వాళ్ళ నాన్న అంతా అలవాటు చేయాలి అనేసి. సో ఇక్కడ మెట్రో స్టేషన్ ఉంది కదా, దాని పక్కనే అనమాట. సో అలా ముందుగా వస్తుంటే ఇక్కడ గోదావరి రుచులు ఉంటుంది కదా, అది కనిపించింది. వీళ్ళది మెట్రో దగ్గర కూడా ఉంటుంది, రాయదుర్గం దగ్గర అనుకుంటా ఇంకోటి ఉంటుంది. సో ఎప్పటి నుంచో మేము ఇక్కడికి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం. సరే నేను ఊరికే క్యాజువల్గా కొన్ని స్నాక్స్ తీసుకుందామా అన్నాను. సరే ఇంకా తీసుకుందాం అని చెప్పేసి వచ్చాము. చాలా కొన్నాం, ఏంటో సడన్గా తెలియకుండా తెలుసా, అన్నీ fifty sixty hundred one twenty అలాగే ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నేను మీకు నెక్స్ట్ వ్లాగ్స్లో అన్నీ చూపిస్తాను. మీరు అటువైపు వెళ్తే కనుక మీరు ఒక్కసారి విజిట్ చేయండి, మీరు ఏదో ఒకటి కొనకుండా అయితే బయటికి రారు. మనం చిన్నప్పుడు పెప్పర్మెంట్ బిళ్ళలని అట్లా తినేవాళ్ళం కదా, వాటి దగ్గర నుంచి కేక్స్ దాకా అన్నీ ఉన్నాయన్నమాట. లేదంటే ఏం లేదు, మనం గోదావరిలో చేసుకునే అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి. జీళ్ళు చాలా రోజుల తర్వాత కనిపించాయి, జీళ్ళు కొన్నాను నేను. ఇంకా వీటినైతే చిన్నప్పుడు మేము ఈ పెప్పర్మెంట్స్ని స్ట్రాంగ్ బిళ్ళలు అనేవాళ్ళం. సో అవి కూడా కొన్నాను నేను. నెక్స్ట్ వచ్చే వచ్చే వ్లాగ్స్లో వాటి గురించి అంటే చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం ఏంటి అనేది అయితే చెప్తూ ఉంటాను. ఈ వ్లాగ్ అయితే ఇలా గడిచిపోయింది అనమాట. బయటకు వెళ్తే ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందో కదా, ఈ వర్షం మట్టి ఇంట్లో ఉండిపోయి ఉండిపోయి అలా ఉండిపోయింది. మామిడి తాండ్ర అయితే రకరకాలు ఉంది, మేమైతే తీసుకోలేదు కానీ బట్ చాలా రకాలు ఉందన్నమాట వీళ్ళ దగ్గర. ఇంకా ఏంటంటే నాన్ వెజ్ పచ్చళ్ళు ఉన్నాయి, వెజ్ పచ్చళ్ళు ఉన్నాయి. సో ఆబ్వియస్లీ నాన్ వెజ్జా వెజ్జా అంటే మేము నాన్ వెజ్జే చూస్ చేసుకుంటాము. మేమైతే ఇంకా కొంచెం చికెన్ పికిల్ బోన్లెస్ ఉంది అంటే తీసుకున్నాము. టేస్ట్ కూడా బాగుంది, ఈరోజు టేస్ట్ చేసాము యాక్చువల్గా, టేస్ట్ కూడా బాగుంది. మీరు అటువైపు వెళ్తే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా బూందీ, మిక్చర్, కార్న్ఫ్లాక్స్, కజ్జికాయలు, అరిసెలు, కొబ్బరి బూరెలు, what not అన్నీ ఉన్నాయి.
ఇక్కడ మీకు కనిపిస్తాయి కదా అని కొంచెం అయితే షూట్ చేయడానికి అయితే నేను ట్రై చేశాను. మరమరాలు ఉండలు అంటారు కదా, అవి నువ్వులు ఉండలు. మీకు తెలుసా, నార్మల్గా ఇప్పుడు సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ తినాలంటున్నారు కదా, వాటితో కూడా మనకి పట్టి చేశారు. మనం పల్లీలతో పట్టి చేసుకుంటాం కదా అది. సో నేను అది కూడా చూపిస్తాను. టేస్ట్ అయితే ఇంకా చేయలేదు, ఎలా ఉంది ఏంటి అని చెప్పడానికి. కజ్జికాయలు తిన్నాను, బాగున్నాయి. ఇంకా మనకి దూద్ పేడ అని ఇస్తారు, పాలకోవా అని చెప్పి, వైట్గా కాకుండా బ్రౌన్ కలర్లో ఉంటుంది. సో అది కూడా చాలా బాగుందన్నమాట. ప్రస్తుతానికి అన్నీ బాగున్నాయి. వాళ్ళ దగ్గర డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ ఉన్నాయి. పాప్కార్న్ కూడా అన్ని రకాల పాప్కార్న్ ఉంది. పొడులు అయితే ఎన్ని ఉన్నాయో, రొయ్యలతో కూడా పొడి చేస్ పొడి చేస్తారంట ఏదో అన్నంలో కలుపుకోవడానికి. ఆ పొడి కూడా ఉండింది వాళ్ళ దగ్గర. కొన్ని కొన్ని అయితే నాకు తెలియలేదు, ఏంటి వీటితో ఇలా కూడా చేస్తారా అనేసి ఆశ్చర్యపోయాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరైతే నాకు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి, మీకు పిల్లలు పుట్టిన తర్వాత మీలో ఏం వచ్చాయి చేంజెస్ అనేది. సో మేము లావ్ అయిపోయాము, హెల్త్ డిస్టర్బ్ అయిపోయిందని మాత్రం చెప్పకండి, అది కామన్ కదా, అందరికీ అవుతుంది. సో నేను చెప్పాను కదా, నాకు పేషెన్స్ లెవెల్స్ చాలా పెరిగాయి. సో అలా మీకు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇంకా ఏంటి అనేది నేను నెక్స్ట్ వ్లాగ్స్లో కూడా చెప్తాను. అలాగే నేను క్వశ్చన్ అండ్ ఆన్సర్ సెషన్ చేద్దాం అనుకుంటున్నా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది చెయ్యి పల్లవి అంటే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, చేస్తాను. ఈరోజు నేను కామెంట్స్ ఏమీ యాడ్ చేయలేదండి, ఎందుకంటే వీడియో చాలా లెందీ అయిపోయింది కదా, సో అందుకని. ఇంకా ఇక్కడైతే ఇంటికి వచ్చి చదివేసుకున్నాం. చదివేసుకున్న తర్వాత ఇంకా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాం. ఇదన్నమాట ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.